ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 30వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 30వ తేదీన గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో ఏంటంటే మీలో ఒక రకమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఒక రకమైన ఆత్మబలం పెరుగుతుంది, ఒక కొత్త ఉత్సాహం పెరుగుతుంది. దీనికి తోడు ఆరోగ్యం కూడా మీకు సహకరించడం వల్ల మీరు ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా ఈ రోజంతా కూడా మీరు గడపడానికి, మీ భవిష్యత్ ప్రణాళిక వేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీ యొక్క ఆపోనెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీకు అపోజిషన్ వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా కూడా వాళ్ళ నుంచి మీరు పై చేయిని సాధించడానికి, మీ శత్రువుల నుంచి మీరు పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. పత్రుల్ని మీ పాదాక్రాంతం చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఇంతకాలం కూడా మిమ్మల్ని నిందించాలని, మిమ్మల్ని ద్వేషించాలని, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా చిక్కుల్లో పడేయాలని ప్రయత్నాలు చేశారో వాళ్ళందరినీ కూడా మీరు మీ తెలివితేటలతో కానీ, మీ సమయస్ఫూర్తితో కానీ వాళ్ళని తిప్పి కొట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న లీగల్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే, కోర్టు సంబంధమైన సమస్యలు ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా ఈరోజు పరిష్కారం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక స్త్రీ సహకారంతో ఆ స్త్రీ ఎవరైనా కావచ్చు, మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, మీ స్నేహితురాలైనా అవ్వచ్చు, ఇంకొకరైనా కావచ్చు. ఒక స్త్రీ సహకారంతో మీరు ఈ రోజున చాలా వరకు అభివృద్ధికరమైన పనులు చేస్తారు, అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తారు, చాలా ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ముందుకు నడుస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ కుటుంబ వాతావరణం కూడా మీకు బాగా సహకరిస్తుంది. మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా వస్తాయి. అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ కుటుంబ వాతావరణం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున కొత్త కొత్త పరిచయాలు కూడా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ పరిచయాలు దృఢపడి మీ యొక్క పరిచయాలు కాస్త అది ఇంకొంచెం బాండింగ్ ఎక్కువగా ఏర్పడుతుంది. అది స్త్రీలైనా పురుషులైనా సరే మీ పరిచయం కొంచెం ముందుకెళ్తుంది, ఇంకో స్టెప్ ముందుకెళ్ళి ఇంకా బాండింగ్, మంచి బాండింగ్ ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున సామాజిక కార్యక్రమాల్లోని అలాగే శుభకార్యాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఖచ్చితంగా కూడా ఇది ఈ రోజున ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలమైన దినం. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది, అలాగే సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాంటి విజయాలు మీకు విపరీతమైన ఆనందాన్ని, విపరీతమైన సంతోషాన్ని మీకు తెచ్చిపెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా, ఉద్యోగంలో పనిచేస్తున్నా, వ్యాపారంలో చేస్తున్నా, శ్రామిక రంగాల్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కూడా మీకు అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి ఖచ్చితంగా ఉద్యోగాల్లో తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి ఒక రకమైన పేరు ప్రతిష్టలు మీకు సంక్రమిస్తాయి. అలాగే మీ పై అధికారులు మీ ఉద్యోగంలో మీకు మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించి మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా సిఫార్సు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకి కూడా ఖచ్చితంగా కూడా మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలని ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు మీ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా ఖచ్చితంగా వాళ్ళు చేసిన పనికి తగిన ఆదాయం లభిస్తుంది, వాళ్ళు చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, యువత కానీ లేకపోతే ఆల్రెడీ సీనియర్స్ కానీ నూతన కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈరోజు మీరు నిరభ్యంతరంగా కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. అవి సానుకూలమైన ఫలితాలని ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీకు ఒక కొత్త ఉత్సాహం మీకు ఆవరిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. ఒక కొత్త ఉత్సాహంతో ఈ రోజంతా గడుపుతారు. ఎందుకంటే ఫలితాలన్నీ కూడా మీకు సానుకూలంగా ఉంటాయి. డబ్బుకి కొదవ ఉండదు, ఆరోగ్యానికి కొదవ ఉండదు, అలాగే సామాజిక సంబంధాలకి కొదవ ఉండదు. దానివల్ల ఏంటంటే మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత సంతోషంగా ఈ రోజున కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ బాగా కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు విద్యలో మంచి సత్ఫలితాలను పొందుతారు, విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యలో ఖచ్చితంగా కూడా వాళ్ళు ఆశించిన విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశి స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళకి కుటుంబ వాతావరణం బాగుంటుంది, ఉద్యోగంలో పరిస్థితులు బాగుంటాయి, వ్యాపారంలో బాగుంటుంది. ఇతర శ్రామిక రంగాల్లో ఎక్కడ పనిచేసినా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే అన్ని రకాలుగా కూడా వీళ్ళకి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే వీళ్ళ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద కూడా వీరు పై చేయిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివ పక్షాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.